అందరికీ నమస్కారములు. మేమైతే బాగున్నామండి, మీరు ఎలాగున్నారు? ఈరోజైతే నేనండి కోడిగుడ్లు బుడం దోసకాయ వేసి కూర చేస్తున్నా అండి. చాలా టేస్ట్గా హెల్తీగా ఉంటుందండి, సులభంగా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఎలా చేయాలనో చూపిస్తా పదండి. ముందు స్టవ్ వెలిగించుకొని కుక్కర్లో వాటర్ పోసుకొని తగినంత గుడ్లు వేసుకుందామండి. కొద్దిగా లైట్ ఉప్పు కూడా వేసుకోవాలండి, త్వరగా ఉడుకుతాయి. ఒక 5 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. 5 విజిల్లు వచ్చినాయి, స్టవ్ బంద్ చేసుకుంటున్నా. తాలింపుకు పెట్టుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకోవాలి. తగినంత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిందండి. జీలకర్ర, తగినంత ఆవాలు, 3 పచ్చిమిరకాయలు, ఒక 4 ఉల్లిగడ్డలు, బాగా వేయించుకోవాలండి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. కల్లుప్పు అండి ఒక 2 స్పూన్లు వేస్తున్నా. తొందర తొందరగా ఫ్రై అవుతాయి ప్రతి ఒక్కటి. చాలా సులభంగా చేసుకోవచ్చు. ఉల్లిగడ్డ ఫ్రై అయినాయండి, పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డ. తరిగి పెట్టుకున్నటువంటి పావు కిలో బుడం దోసకాయలు తీసుకున్నాను, అవి వేసుకుంటున్నా. కొద్దిగా లైట్గా పసుపు కూడా వేసుకోవాలి. చూడండి, తగినంత పసుపు వేసుకుంటుండా. ఈ మూత పెట్టుకొని మగ్గనిస్తాను. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత తరిగి పెట్టుకున్న 4 టమోటాలు వేసుకుంటానండి.
చూడండి, దోసకాయ బాగా మగ్గినవి. దంచి పెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటుండా. అల్లం వెల్లుల్లి కూడా ఫ్రై అయింది. తరిగి పెట్టుకున్న టమాటాలు వేసుకుంటున్నాను. నాలుగు టమాటాలు వేసుకున్నానండి, ఎందుకంటే గ్రేవీ బాగా వస్తుంది కాబట్టి ఒక నాలుగు వేసుకున్నా. చూడండి, టమోటా మగ్గినాయండి. దీంట్లో కారము, తర్వాత గరం మసాలా, కొబ్బరి దంచి పెట్టుకున్న కొబ్బరి పౌడర్ వేసుకుంటున్నానండి. గుంటూరు కారం అండి, ఒక స్పూన్ వేసుకుంటుండా. బ్యాడిగి 2 స్పూన్లు వేసుకుంటున్నానండి. ఒట్టి కొబ్బరి పౌడరు ఒక స్పూను. రెడీ చేసి పెట్టుకున్నటువంటి గరం మసాలా ఒక స్పూన్ వేసుకుంటున్నానండి. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గనిస్తా. చూడండి, బాగా మగ్గింది. ఉడకబెట్టిన గుడ్లు వేసుకుంటుండా. చూడండి, బాగా కలిదిప్పుకోవాలి, గుడ్లకి మసాలా అంతా పట్టేటట్టు. మా ఆవిడైతే అండి, కరోనా టైంలో ఇంట్లో ఏం లేవండి, రెండు చిన్న బుడం దోసకాయలు ఉన్నాయి. దాంతో అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి చేశానండి. ఫిదా అయిపోయింది అట్లనే ఇంకా. చూడండి, బాగా కలిదిప్పుకోవాలి. పైన లాస్ట్ అండ్ ఫైనల్ తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుంటున్నానండి.
ఇంకా రెడీ అయిపోయిందండి. ఒక 5 నిమిషాలు అట్లా మూత పెట్టుకొని తీసేస్తా, రెడీ అయిపోద్ది. ఇంకా చూడండి, రెడీ అయిపోయింది. ఫుల్ కలర్ఫుల్ కనపడుతుంది చూడండి. స్మెల్ కూడా సూపర్ స్మెల్ వస్తుందండి. చూస్తేనే ఇంక ఇప్పుడే తినాలనిపిస్తుందండి. ఇంకా రెడీ అయిపోయింది. స్టవ్ బంద్ చేస్తున్నా. ఇంకా రండి ఫ్రెండ్స్, ఇంక రెడీ అయిపోయింది, తిందాము. నాకే నోట్లో నీరు ఊరుతున్నాయండి. ఇంకా తినాలి. ఇంకా మీకైతే ఎట్లుంటుందో నాకైతే తెలియదు. దీంట్లోకి ముందుగా మా పాప వైట్ రైస్ రెడీ చేసి పెట్టిందండి. వైట్ రైస్ వేసుకుంటున్నా. రండి ఫ్రెండ్స్, తిందాము. సూపర్ స్మెల్ వస్తుంది. రండి తిందురండి ఫ్రెండ్స్. అమోఘంగా ఉందండి, ఇంకా మాటలే లేవు. సూపర్ ఉందండి టేస్ట్. నేనైతే నీళ్ళే వేసుకోలేదు, ఈ టమాటాతోటే మగ్గింది. చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంది, చాలా రుచిగా ఉందండి. నేను చెప్పేది కాదు, మీరు ఒకసారి మీ ఇంట్లో చేసుకొని చూడండి. మీకు నచ్చినట్లయితే మాకు లైక్ చేయండి. అలాగే మా యొక్క లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, మా వీడియో ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. మీరైతే మా వీడియోను ప్రోత్సహిస్తున్నారండి. మా మిస్సెస్ అయితే ఈరోజు ఫుల్ కుట్టేయండి. కనీసం వీడియో చేయటానికి కూడా టైం లేదు. కానీ నేనైతే ఆమెను అక్కడ పెట్టేసి నేను చేస్తుంటాను. కానీ ఈ చాలా రుచిగా ఉందండి కూర. ఈ యొక్క <clears throat> బుడం దోసకాయలు తర్వాత గుడ్లు వేసి చేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ఎవరెవరైతే ఈ విధంగా చేసుకుంటారో వాళ్ళు లైక్ చేయండి. ఇంకా ఎలా చేయాలో మాకు లైక్ చేసి అలాగే మాకు చెప్పండి. ఈ యొక్క ప్రతి ఒక్క వీడియో చూస్తున్న మీకు, మమ్మల్ని ప్రోత్సహిస్తున్న మీ అందరికీ మా యొక్క ధన్యవాదములు. బాయ్.